Welcome to D Y News. నేను నీలిమా. Today's news details.
మహిళలకు ఎమ్మెల్యే తోట లక్ష్మి కాంతారావు కుట్టు మిషన్ల పంపిణీ. పిట్ల మండల కేంద్రంలో ఎమ్మెల్యే తోట లక్ష్మి కాంతారావు ఎస్సీ నిరుద్యోగ మహిళలకు ఎస్సీ కార్పొరేషన్ వారి సౌజన్యంతో ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తోట లక్ష్మి కాంతారావు మాట్లాడుతూ మహిళా సాధికారత లక్ష్యంగా కొన్ని రంగాల్లో మహిళలు రాణించాలని ప్రజాప్రభుత్వం ఆడబిడ్డలకు అండగా ఉంటూ ప్రోత్సహిస్తుందని అన్నారు. మహిళలు వంటింటికి పరిమితం కాకుండా స్వశక్తితో నిలబడుతూ వ్యాపార రంగం ఆర్థికంగా ఎదగాలని సూచించారు. స్వయం సహాయక మహిళా సంఘాలను బలోపేతం చేస్తూ రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయటమే లక్ష్యంగా ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఆడబిడ్డలు చదువు మధ్యలో ఆపివేయకూడదని ఉన్నత విద్యను అభ్యసించాలని సూచించారు. మహిళల చదువుతోనే బాగుపడతాయని అన్నారు. కార్యక్రమంలో market committee chairman Manoj Kumar, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ శత Shabatham Reddy, market committee vice chairman Krishna Reddy, Jambige Hanumandlu, Congress నాయకులు అడ్వకేట్ రామ్రెడ్డి, జొన్న మోహన్ రెడ్డి, సూరత్ వంత్ రెడ్డి తదితరులు, ఎస్సీ కార్పొరేషన్ ప్రాజెక్టు డైరెక్టర్, మండల ప్రత్యేక అధికారి, తహసీల్దార్ మహిళలు పాల్గొన్నారు.
సార్లు నిలబడు అట్లా వెనకన్నా వెనకన్నా బాబు వెనకన్నా నువ్వు రారా. రైట్. ఒక సర్టిఫికేట్ చూపెట్టండి. సర్టిఫికేట్ చూపించు. మీరు జరుగురు కొద్దిగా. అరే ఈ ఫోటో తీసుకురా, ఈ ఫోటో తీసుకు. లాలు లాలు ఫోటో తీసుకు. నా ఫోన్ ప్లీజ్. చలో. రేపు రాకపోతే ఫోటో సంఖ్యలు యాభై ఫోటో.
సహోదరుమణి చెప్పింది, నేను ఇంటర్ చదువుకున్నా అని, టెన్త్ చదువుకున్న వాళ్ళు, ఇంటర్ చదువుకున్న వాళ్ళు, మీరు ఉపాధి కల్పన కాకుండా దయచేసి కొంచెం కష్టమైనా కూడా మీ చదువుని మానకండి. మీ చదువును కొనసాగించినట్టయితే మీకు అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి. ఆడపిల్లలకు అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి మీరు ఇంటరో లేకపోతే టెన్త్ చదువు మా ఇంతకే చాలు అని చెప్పేసి మానేయకుండా ప్రైవేట్గా మీరు కష్టపడి మీరు విద్యను కొనసాగించండి. ఈ అవకాశాన్ని మీకు ఎప్పుడైతే కల్పించినందుకు నేను ముఖ్యంగా మన పీడి గారు చాలా చాలా సహృద్భావంతో సేవ చేయాలి. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నప్పటికీ ఆయన యొక్క స్వంత సమయాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం కాంగ్రెస్ పార్టీ నిన్న ప్రతిపాదించింది. ఇలాంటి చారిత్రాత్మకమైనటువంటి సమయంలో నేను ఎమ్మెల్యేగా ఆ అసెంబ్లీలో ఉండడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా పిట్లం వాసులకు నేను ఎంతగానో ధన్యవాదాలు తెలియజేస్తున్నా, నన్ను ఎన్నుకొని అసెంబ్లీకి పంపించినందుకు. అయితే ఈరోజు కార్యక్రమం ఎంతో సంతృప్తి, సంతోషాన్ని ఇచ్చింది. మన చరిత్రలో మొట్టమొదటిసారిగా ఈ ట్రైనింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ఈరోజు మహిళలు స్వయం ఉపాధికి చేసుకునే తమ కాళ్ళ మీద తాము నిలబడే శక్తిని వాళ్ళు కూడగట్టుకొని ముందుకు వెళ్ళే తరుణంలో ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు నేను మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దయచేసి మన ప్రభుత్వం ఏం చేస్తున్నది, మనము ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నామనే విషయాన్ని మీరు ప్రతి ఒక్కరు గమనించాలి, గ్రహించాలి, అర్థం చేసుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నా. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చేసినటువంటి కులగణన తర్వాత భారతదేశంలో కులగణన అనేది జరగలేదు. ఎందుకు జరగలేదంటే దానికి వివిధమైనటువంటి సామాజిక, రాజకీయమైనటువంటి కారణాలు ఉన్నాయి. అయినప్పటికీ బీసీ కులగణన అనేటటువంటి ఈ గొప్ప మహాయజ్ఞాన్ని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి స్ఫూర్తితో పూర్తి చేయడమే కాకుండా ఈ అసెంబ్లీలో వెనుకబడిన తరగతులకు నలభై రెండు కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని చెప్పేసి ఉద్దేశంతో ప్రభుత్వం చేపట్టినటువంటి వివిధ కార్యక్రమాలలో భాగంగా ఈరోజు పిట్లంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది. అయితే ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఎంతగానో ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వం ప్రజల పక్షాన, పేదల పక్షాన ఉన్నదన్న విషయం మీకు అందరికీ స్పష్టంగా తెలుసు. గత మూడు నాలుగు రోజుల నుంచి మీరు చూస్తున్నట్టయితే మనకు అర్థం కానంత పెద్ద పెద్ద నిర్ణయాలు ప్రభుత్వం తీసుకున్నది. భారతదేశ చరిత్రలోనే తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏ రాష్ట్రం కూడా తీసుకోలేనటువంటి గొప్ప ఆమోదించి చట్టం చేయడం అనేది చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి అంశం. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా చాలా పర్యాయాలు మనం సామాజిక న్యాయం గురించి, సమాజ శ్రేయస్సు గురించి, శ్రేయోరాజ్యం అనేటటువంటి అంశం గురించి మాట్లాడుకోవడం చూసినాం. కానీ ఈ విధంగా ప్రాక్టికల్గా ప్రభుత్వాలు ముందుకొచ్చి ఇలాంటి నిర్ణయం తీసుకుంటారు అనుకోలే. మరి ఎస్సీ వర్గీకరణ అనేటటువంటి అంశం చాలా స్పష్టంగా అందరికీ నేను చెప్పదలుచుకున్నా ఏంటంటే, ఈ వర్గీకరణ అనే అంశం ఎవ్వరికీ వ్యతిరేకం కాదు, ఎవ్వరికి నష్టపరిచే విధంగా కాదు. నలుగురు పిల్లలుంటే ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా ఎవడైతే బక్కగా
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.